కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ మోపిదేవి శ్రీనివాసరావు గారికి, అలాగే యాసం చిట్టిబాబు గారికి, ఈరోజు vangaveeti Radhakrishna గారిని విగ్రహావిష్కరణ చేయడానికి రావాల్సింది కోరుతున్నాం. అలాగే కళ్యాణ శివప్రసాద్ గారు, మోపిదేవి శ్రీనివాసరావు గారు, యాసం చిట్టిబాబు గారు, అలాగే జిఎస్ గారు అందరూ కూడా పైకి రావాల్సింది కోరుతున్నాం. కొలసాని రాము గారు, యాసం చిట్టిబాబు గారు కూడా ముందుకు రావాల్సింది కోరుతున్నాం. Vangaveeti Radhakrishna గారు, మోపిదేవి శ్రీనివాసరావు గారు, అనయాన్ శివప్రసాద్ గారు, యాసం చిట్టిబాబు గారు, జిఎస్ గారు, కొలసాని రాము గారు అందరూ కూడా పైకి రావాల్సింది కోరుతున్నాం. ఈరోజు కొలసాని గ్రామంలో శ్రీ స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ గారి కాంస్య విగ్రహాన్ని వారి తనయులు ఎక్స్ఎమ్మెల్యే Vangaveeti Radhakrishna గారు విగ్రహావిష్కరణ చేస్తున్నారు. Vangaveeti Radhakrishna గారిని విగ్రహావిష్కరణ చేయాల్సింది కోరుతున్నాం. సత్యనారాయణ గారి డయాస్ మీద రావాల్సింది కోరుతున్నాం. సత్యనారాయణ గారు వర్గాల ఆశాజ్యోతి శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి కాంస్య విగ్రహాన్ని వారి తనయులు ఎక్స్ఎమ్మెల్యే Vangaveeti Radhakrishna గారు విగ్రహావిష్కరణ చేస్తున్నారు. విగ్రహావిష్కరణ చేస్తున్నారు. అందరూ
ఎవరు చెప్పుంటే చెప్పుకోపోరా.
శివప్రసాద్ గారు, శ్రీనివాసరావు గారు, చిట్టిబాబు గారు పైకి రావాలి. మోపిదేవి శ్రీనివాసరావు గారు, జిఎస్ గారు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి పూలమాల సమర్పించారు. వంగవీటి మోహన్ గారికి జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా,
జోహార్ వంగవీటి మోహన్ రంగా.
రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. హలో.
చెప్పారు. వేదిక అలంకరించిన పెద్దలు మోపిదేవి శ్రీనివాస్ గారు, యాసం చిట్టిబాబు గారు, జిఎస్ గారు, అనగాని శివప్రసాద్ గారు, ఇతర పెద్దలు, స్వాములు గారు, సత్యనారాయణ గారు, అతి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, ప్రజల తరపున నుంచి ప్రజా ప్రజల తరపున పోరాడితే ప్రజలు ఎంతగా అభిమానిస్తారో చాటి చెప్పిన నాయకుడు ఎవరని చెప్పంటే అది ఒక కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారిని చెప్పిన సగర్వంగా చెప్పుకుంటాను. ఎన్నిసార్లు గెలిచారు, ఏ పదవులు అలంకరించారని చెప్పిన కాదు, కేవలం మూడు మూడున్నర సంవత్సరాల పాటు శాసనసభ్యుల కింద ఉన్న తర్వాత కూడా మూడున్నర దశాబ్దాల తర్వాత కూడా ఆయన పేరు చెప్తుంటే స్వచ్ఛంగా ప్రజ స్వచ్ఛందంగా ప్రజలందరూ అభిమానంతో కదిలొస్తా ఉన్నారు. అలాంటి చరిత్ర సృష్టించిన నాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు. ఇవాళ ఈ ప్రాంతంలో విగ్రహం ఏర్పాటు చేశాం, అయిపోయింది, అభిమానం చాటి చెప్పేశాం అని చెప్పని కాదు, ఆయన్ని ఒక స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజుల్లో భవిష్యత్తులో కూడా ఒక పోరాటం అంటే ఏంటి, ప్రజల తరపు నుంచుంటే ప్రజలు మనల్ని ఏ రకంగా అభిమానిస్తారు, ఆదరిస్తారు అని చెప్పని ఆయన ఒక స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పని భావితరాల భవిష్యత్తుకి మనందరికీ ఒక మార్గదర్శనం అని చెప్పని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, పెద్దలందరూ రంగా గారి గురించి మాట్లాడారు, ఏదో పదవులు అని చెప్పన్నారు, ఏ చెప్పుకుంటూ వచ్చారు. రాజకీయ పదవులు ఏది శాశ్వతం కాదు, ప్రజా అభిమానం అనేది శాశ్వతం అని చెప్పని చెప్పని కూడా ప్రజా సమస్యలు నిరంతరం ప్రజా సమస్యల మీద నుంచుని ప్రజా ప్రజల తరపున నుంచుంటే ప్రజా అభిమానం శాశ్వతం అని చెప్పని చాటి చెప్పిన నాయకుడు రంగా గారు. అలాంటి రంగా గారిని స్ఫూర్తిగానే తీసుకుంటాం, తప్పకుండా ఎల్లప్పుడూ ప్రజల్లోనే ఉండాలని చెప్పని కోరుకుంటాం అని చెప్పని కూడా రంగా గారిని మనందరం ఒక స్ఫూర్తిగా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పని ఇవాళ కుర్రవాళ్ళు ఎంతో మంది దారి పొడుగున వచ్చారు. వాళ్ళు కనీసం దాంట్లో ఎవరు పుట్టను కూడా పుట్టలేదు. అంటే రంగా గారు మరణించిన నాటికి పుట్టను కూడా పుట్టకపోయినా సరే వాళ్ళ తల్లిదండ్రులు చాటి చెప్తా ఉన్నారు. ఆ అభిమానాన్ని ఆ అభిమానాన్ని ఎలా చూపించుకోవాలని చెప్పని ఒక తపనతోటి ఈ గ్రామంలో రంగగారి విగ్రహం ఏర్పాటు చేశారు. రంగగారి అభిమానులందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరం కలిసికట్టుగా ఉండాలి, ఆయన ఒక స్ఫూర్తిగా తీసుకోండి. ఒక నాయకుడు అంటే ఎలాగుండాలో చాటి చెప్పిన మన నాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు అని చెప్పిన కూడా మరొకసారి తెలియజేస్తూ, మా అందరికీ ఇది గ్రామ ప్రజలు ఏదో మా పెద్ద మాట్లాడుతూ గ్రామ ప్రజలు అదృష్టం అని చెప్పి అంటా ఉన్నారు. గ్రామ ప్రజలు మా అందరికీ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు మేము ఎంతో అదృష్టం కింద భావిస్తా ఉన్నాం. మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
ప్రతి ఒక్క గుండెలో పొగరే పొంగురా ఎదురెళితే.
ఇతనికి పార్టీ టికెట్ ఎలా వస్తుందో చూడు.
వంగవీటి వంగవీటి వంగవీటి.
దయచేసి అందరూ కూడా ప్రతి ఒక్కరు.